Hi everyone, welcome to my channel. ఈరోజు రెసిపీ రవ్వ మరియు ఆలుతో ఈవినింగ్ స్నాక్ రెసిపీ అండి. టీ టైంలో ఈ స్నాక్ రెసిపీ చేసుకుంటే చాలా బాగుంటాయి. ఇవి క్రిస్పీ క్రిస్పీగా ఇవి పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారండి. ఈవినింగ్ స్నాక్ రెసిపీని ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్. ముందుగా ప్యాన్ పెట్టుకొని 2 కప్పుల నీళ్ళు వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ ఉప్పు వేసుకోవాలండి. 1 టీ స్పూన్ నూనె వేసుకోవాలి. నీళ్ళని మరిగించుకోవాలి. చూడండి, నీళ్ళు ఇలా మరుగుతున్నప్పుడు రవ్వ వేసుకోవాలి. రవ్వను కలుపుకుంటూ వేసుకోవాలండి. ఇది ఉప్మా రవ్వ. చూడండి, రవ్వ వేసుకుని బాగా కలుపుకోవాలి. ఉండలు లేకుండా కలుపుకోవాలి. స్టవ్ను సిమ్లో పెట్టుకొని రవ్వను ఉడికించుకోవాలి. రవ్వ ఇలా గట్టి పడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. 2 ఉడికించుకున్న ఆలు తీసుకొని మెత్తగా మ్యాష్ చేసుకోవాలండి. చూడండి, ఇలా చేసుకోవాలి. కట్ చేసుకున్న ఉల్లిపాయలు వేసుకోవాలి. సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి వేసుకోవాలి. తురుముకున్న అల్లం వేసుకోవాలి. పావు టీ స్పూన్ పసుపు, హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి, పావు టీ స్పూన్ జీలకర్ర పొడి, హాఫ్ టీ స్పూన్ ఉప్పు వేసుకోవాలి. సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర వేసుకోవాలి. ఇవన్నీ వేసుకొని బాగా కలుపుకోవాలి. చూడండి, ఇలా కలుపుకోవాలి. రవ్వ ఇప్పుడు చల్లారిపోయింది. ఇప్పుడు ఈ రవ్వని చూడండి, అరిచేతితోన ఇలా ఒత్తుతూ రవ్వను కలుపుకోవాలి. రవ్వ అనేది చేతికి అంటుకుంటుంది. చేతికి నీళ్ళు అద్దుకుంటూ రవ్వని కలుపుకోవాలి. కొద్దిగా నూనె వేసుకొని రవ్వను కలపాలండి. అప్పుడు సాఫ్ట్గా వస్తుంది. పిండి ముద్దలాగా రెడీ చేసుకోవాలి. ఇలాంటి కవర్ ఒకటి తీసుకొని దీనిపైన నూనె వేసుకోవాలి. నూనె వేసుకొని నూనె మొత్తం ఇలా కవర్ పైన రుద్దుకోవాలి నూనె. ఇప్పుడు ఒక ముద్దను తీసుకొని కవర్ పైన పెట్టుకొని చేతితో ఇలా ఒత్తుకోవాలి. చూడండి, ఇప్పుడు దీనిపైన ఆలు మిశ్రమాన్ని పెట్టుకోవాలి. ఆలు మిశ్రమాన్ని ఇలా మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా ఒక సైడ్ నుంచి రోల్ చేయాలి. ఇలా మొత్తం రోల్ చేసుకోవాలండి.
చూడండి, ఆ చివర ఉన్నది ఇలా రివర్స్ రోల్ చేసుకొని ఒత్తుకోవాలి. సైడ్స్ విడిపోకుండా ఇలా ఒత్తుకోవాలి. ఒకసారి అటు ఇటు రోల్ చేసుకోవాలి. సైడ్ది కట్ చేయాలండి. చూడండి, ఇలా సైడ్కి ఏమీ ఉండదు. ఇది తీసి పక్కన పెట్టుకొని ఇప్పుడు మొత్తం పీసెస్ లాగా కట్ చేసుకోవాలి. చూడండి, అన్నీ ఇలా కట్ చేసుకోవాలి. చూడండి, ఇలా లేయర్ లాగా వస్తుంది. 2 టేబుల్ స్పూన్ల మైదా పిండి తీసుకోవాలండి. గిన్నెలో తీసుకొని అందులో నీళ్ళు వేసి కలుపుకోవాలి. ఇప్పుడు ఈ బైట్స్ని ఇందులో పిండిలో డిప్ చేసుకోవాలి. నూనె వేడి చేసుకొని ఈ బైట్స్ని అందులో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఒకవైపు ఫ్రై అయిన తర్వాత రెండో వైపు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా షాలో ఫ్రై చేసుకోవాలి. ఇట్లా రెండు వైపులా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకోవాలండి. చూడండి, ఈవినింగ్ స్నాక్ టైంలో ఇలా చేసి పెట్టారంటే పిల్లలైన పెద్దలైనా చాలా ఇష్టంగా తింటారండి. ఈజీగా చేసుకోవచ్చు, టేస్ట్ అనేది కూడా చాలా బాగుంటుంది. రవ్వ ఆలు బైట్స్ రెడీ అయిపోయినాయండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి friends. Thank you for watching.